హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే ఒక హెల్దీ లడ్డూ రెసిపీ అయితే చూపిస్తానండి. పిల్లోళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈ లడ్డూను ప్రతిరోజు ఒక్కటి తీసుకున్నా చాలండి, చాలా చాలా హెల్దీ అన్నమాట. చేసుకోవటం అయితే చాలా సింపుల్, తప్పకుండా ట్రై చేయండి. ప్రతిరోజు ఒక లడ్డూ చొప్పున తీసుకున్నామంటే మనకు కావాల్సిన ఐరన్ ఇంకా కాల్షియం ఇవన్నీ కూడా చక్కగా లభిస్తాయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లడ్డూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు నిండుగా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. అంటే అవిసె గింజలు అంటారు కదా, అవైతే వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే అవిసె గింజలు అయితే చిటపట్లాడుతూ ఉంటాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా చిట్లుతున్న టైంలో వీటిని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో ఒక కప్పు నిండుగా పల్లీలు వేసుకోండి. అన్నీ కూడా ఒకటే కప్పుతో కొలుచుకోండి. సో బెల్లం వేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పల్లీల్ని కూడా లో ఫ్లేమ్లో మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నువ్వులు అయితే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. నువ్వులైతే ఇలా చిట్లుతున్న టైంలో తీసేసుకొని వీటిని కూడా ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడం కోసం అన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇష్టం ఉంటే రెండు యాలకులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ యాలకులు వేసుకోలేదనమాట. ఇప్పుడు అన్నింటినీ ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లో అడుగున కొద్దిగా పొడి ఉంచుకొని తర్వాత ఇప్పుడు ఆ పొడిలోనే ఒక కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. ఇలా ఇలా కొద్దిగా పొడి ఉంచుకొని బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే బెల్లం అయితే మొత్తం బాగా మిక్స్ అయిపోతుందండి. ఇలా బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని కూడా ప్లేట్లోకి వేసేసుకొని మొత్తాన్ని చేత్తో బాగా కలిపేసుకోండి.
ఇలా మొత్తం కలిపేసుకున్నామంటే ఉండల్లాగా చుట్టేసుకోవచ్చండి. మనకు నువ్వుల్లో ఉండే ఆయిల్ అలాగే అవిసె గింజల్లో ఉండే ఆయిల్ వల్ల ఉండలు అయితే చక్కగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా ఉండలు ఎంత చక్కగా వచ్చాయో. లేదు ఇంకొంచెం టేస్టీగా కావాలనుకుంటే అందులోనే ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని కలిపేసుకోండి. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నెయ్యి వేసుకోకపోయినా కూడా లడ్డూలు అయితే చక్కగా వస్తాయన్నమాట. మీరే చూసారు కదా, ఫస్ట్ నెయ్యి వేయకుండా కూడా ఒక లడ్డు అయితే చేశాను కదా. నెయ్యి వేయకపోయినా కూడా చక్కగా వస్తాయండి. కాకపోతే నెయ్యి వేసుకున్నామంటే కొద్దిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. లడ్డూలు అయితే చక్కగా చాలా బాగా వస్తాయండి. ఇంకా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇలా నువ్వులు పల్లీలు వేసి చేసామంటే ఇంట్లో వాళ్ళకి అవిసె గింజలు వేసినట్టే తెలియదండి. చాలా టేస్టీగా ఉంటాయి. అవిసె గింజలు ప్రతిరోజు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా లడ్డూలన్నింటినీ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా లేదంటే పిల్లోళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఒక లడ్డూ ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.